మారిన కాకి. ఒకానొక కాలంలో ఒక మామిడి తోటలో కాకుల మంద నివసిస్తుండేది. ఈ రోజున మిస్టర్ కా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఆయన సెలవులకు వెళ్తున్నారు. తన మిత్రులందరి వద్ద సెలవు తీసుకున్నారు. ఇది నా స్పెషల్ మ్యాంగో పాయ్, నీకోసం చేశాకా.
అలాగా, thank you Missus Conning.
ఈ పిల్లల కుప్పని తీసుకో, కొమ్మల కుప్పని తీసుకెళ్ళు. మీకు తెలీదు గూడు ఎప్పుడు కట్టవలసి వస్తుందో అని.
Thank you Cottle. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను, ఎప్పుడు గుర్తుంచుకుంటాను.
చివరికి తన మిత్రులందరూ ఇచ్చిన బహుమతులను తీసుకుని మిస్టర్ కా ఎగిరిపోయాడు. మిస్టర్ కా కొండలు, నదులు, ఎన్నో గ్రామాలు, నగరాల్ని దాటుకుంటూ ఎగిరిపోతూ ఉన్నాడు. ప్రపంచాన్ని చూడడం ఇదే మొదటిసారి. ఓ రోజున అతను ఉరుముల్ని విన్నాడు, మెరుపుల్ని చూశాడు. వర్షం పడేలా ఉందనిపించింది. వెంటనే ఒక చెట్టు నీడకు చేరుకున్నాడు.
బహుశా ఈ రాత్రికి ఇక్కడే ఉండవలసి ఉంటుంది. ఈ వర్షంలో ఎగరడం అంత మంచి ఆలోచన కాకపోవచ్చు.
అలా మిస్టర్ కా చెట్టుపైన స్థిరపడ్డాడు. అప్పుడు ఒక విచిత్రమైన శబ్దం వింది. వేగంగా కొమ్మల నుండి తొంగిచూసింది, ఆ శబ్దం ఎక్కడ్నుంచి వచ్చిందా అని.
ఇప్పుడు వర్షం పడేలా ఉంది. హుర్రే!
ఏమిటి వింత జంతువులు ఏమిటో? అతను ఎగిరిపోయాడు. అవి పక్షులా? కానీ అవి అవి ఎంతో ఎంతో అందంగా ఉన్నాయి.
మిస్టర్ కా కాకి నెమళ్ళని మొదటిసారి చూశాడు. వాటి అందాల్ని చూసి నమ్మలేకపోయాడు. అతను తన నల్లని ఈకల్ని వాటి మెరిసే పెద్ద రంగురంగుల ఈకలతో పోల్చుకున్నాడు. అతనికి అకస్మాత్తుగా తను నల్లని కాకిగా ఉండడం నచ్చలేదు.
నేను ఎంత నల్లగా అసహ్యంగా ఉన్నాను. నేను కూడా వాళ్ళలా అందంగా ఉండాలని అనుకుంటున్నాను. ఎంతో అందంగా ముద్దుగా ఉన్నారు.
అలా మిస్టర్ కా రేయింబవళ్ళు నెమళ్ళనే చూస్తుండేవాడు. తను నెమలిగా మారిపోవడం తప్ప మరే ఇతర విషయాన్ని ఆలోచించలేకపోతున్నాడు. కాని ఎలా? వాళ్లలాగానే బెర్రీస్ తినడం మొదలుపెట్టాడు. నాట్యం చేయసాగాడు. అలా ఓ రోజున ఉపాయం తోచింది.
ఎంత అందమైన నెమలి ఈక!
ఆ రోజు నుండి మిస్టర్ కా నెమలి ఈకల్ని సేకరించడం మొదలుపెట్టాడు. చాలినన్ని ఈకల్ని సేకరించాక అతను మిస్టర్ కాటిల్ ఇచ్చిన పైన్ రెసిన్ని తీసుకుని వాటిని తన తోకకు గుచ్చుకున్నాడు.
ఇప్పుడు నేను ఒక నెమలిలా అయిపోయాను. చివరికి ఇంటికి వెళ్లే సమయం వచ్చేసింది. యూహూ!
అలా తనని తాను ఒక నెమలిగా మిస్టర్ కా ఇంటికి వెనకెగిరి వెళ్ళిపోయాడు. మిసెస్ కానింగ్ మిస్టర్ కాని చూసింది. ఇతర కాకుల్ని పిలిచింది. అవన్నీ ఒకచోట గుమిగూడాయి మిస్టర్ కాస్ గూడు వద్ద.
మీకు స్వాగతం మిస్టర్ కావ్. మీ సెలవులు ఎలా గడిచాయి? మన కాకులన్నీ మిమ్మల్ని ఎంతో తలుచుకున్నాయి.
సెలవులు చాలా బాగా గడిచిపోయాయి. Thank you. కానీ ఇప్పుడు నేను ఒక అసహ్యమైన కాకిని కాను. మీరు చూశారు కదా, నేను ఒక అందమైన నెమలిగా మారిపోయాను.
కానీ నువ్వు కూడా కాకివే కదా. నువ్వు కాకులను ఎలా అసహించుకోగలవు?
నేను నీకోసం నా మ్యాంగో పై తెచ్చా.
Thank you. కానీ ఇప్పుడు నేను ఒక నెమల్ని. నేను కేవలం బెర్రీస్ను మాత్రమే తింటాను.
కాకులకు మిస్టర్ కా ప్రవర్తన ఏమాత్రమూ నచ్చలేదు. అవన్నీ అతన్ని ఒంటరిగా వదిలేయాలని నిర్ణయించుకున్నాయి. అయినప్పటికీ మిస్టర్ కా గుణపాఠాన్ని నేర్చుకోలేదు. ఒక రోజున అతను నిర్ణయించుకున్నాడు.
ఓ అసహ్యమైన కాకులు! నేనెందుకు వీరితో కలిసి ఉండాలి? నా అసలైన చోటు నెమళ్ల మధ్య ఉండడం కదా.
కనుక మిస్టర్ కా నెమళ్లతో కలిసి ఉండడానికి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నేను నెమల్ని కనుక నేను వారితో కలిసి జీవించాలని అనుకుంటున్నాను.
నెమళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఆ కొత్త నెమల్ని తమతో పాటు ఉండనిచ్చారు. కాని ఓ రోజు వర్షం పడింది. మిస్టర్ కా నెమలికి ఈకలన్నీ రాలి పడిపోయాయి.
ఓ, నువ్వు నెమలివి కాదు.
నిజంగానే నేను నెమల్ని. నేను మీలాగే తింటాను, మీతో కలిసి ఉంటున్నాను. నేను ఒక చక్కటి రంగులతో మీలాంటి అందమైన ఈకలతో ఉన్నాను.
మాలాంటి ఈకలున్నాయా? నువ్వు కాకివి కదా.
లేదు, లేదు, లేదు.
మీ అందమైన నల్లటి ఈకలు ఎంతో అందంగా ఉన్నాయి.
ఏమిటి?
నెమళ్ళన్నీ కాకి అందమైన ఈకలను చూసి ఆశ్చర్యపోయాయి. కాకి ఈ విషయాన్ని
నీ ఈకలు చాలా అందంగా ఉన్నాయి. ఇంకేం కావాలి? ఆకాశంలో ఎగరడానికి అవి నీకు సహాయపడతాయి. మా పెద్ద పెద్ద ఈకల వల్ల మేము నీలా ఎత్తుకు ఎగరలేము కదా. మేము కూడా నీలా ఆకాశంలో ఎగరాలనుకుంటున్నాము. కానీ నువ్వు నువ్వు నీ అందమైన కుటుంబాన్ని ఎందుకు వదిలేశావు? మరి ఇక్కడికి వచ్చావు నువ్వు కేవలం నెమలి కావాలని కదా. ఎంత సిగ్గుగా ఉంది. ఇంటికి వెళ్ళు, సంతోషంగా ఉండు నీ వారి వద్ద.
చివరికి మిస్టర్ కా ఈ విషయాన్ని గుర్తించి సిగ్గుపడింది. తన ఇంటికి వెనక్కి వెళ్ళింది.
హలో మిస్సెస్ కానింగ్, నాకు తెలుసు నీకు నాపై చాలా కోపంగా ఉంది అని. అందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నేను నాలా ఉండడానికి ప్రయత్నించాను, కానీ నేను నా సొంత కుటుంబాన్నే కోల్పోయాను. దయచేసి నన్ను క్షమించు.
<laughs> నీకు నా మ్యాంగో పై కొంచెం ఇవ్వనా?
తప్పకుండా. దయచేసి. ఇప్పుడు నేను కేవలం బెర్రీస్నే తినడానికి భయపడుతున్నాను.
మీలో ప్రతి ఒక్కరూ నన్ను క్షమించాలి. నేను ఒక కాకిని. నాకు ఎన్ని ఈకలున్నప్పటికీ నేను ఎప్పటికీ కాకిగానే ఉండిపోతాను.
మళ్ళీ స్వాగతం.
ఇతరులని అనుకరిస్తూ దుస్తులు మార్చుకున్నా, వారిలా ఆహారాన్ని తిన్నా, జీవనశైలిని మార్చినా మనం ఎప్పటికీ వారిలా కాలేం. మీరు ఎవరో, ఎలా ఉన్నారో దానికే సంతోషించాలి. మనం ఎవరివైనప్పటికీ ప్రత్యేకంగానే ఉంటాం. మన ప్రవర్తనతోనే ఇతరులను మెప్పించాలి.